లంకేశ్వరుడు, దశకంఠుడు, రావణాసురుడు. ఈ పేరు వింటే మనకు ఆయన పరాక్రమం, అహంకారం, సీతాపహరణం గుర్తుకొస్తాయి. ఆయన పట్టమహిషి మండోదరి పేరు అందరికీ తెలుసు. కాని ఆ రావణుని జీవితంలో లంకాంతపురంలో మరుగున పడిపోయిన మరో కథ ఉంది. అది రావణుని రెండవ భార్య ధాన్యమాలిని కథ. మండోదరి వివేకానికి, సౌందర్యానికి ప్రతీకైతే ధాన్యమాలిని ప్రేమకు, నిశ్శబ్ద త్యాగానికి నిలువుటద్దం. రావణుడిలోని యోధుడిని ప్రపంచం చూస్తే అతనిలోని ఏకాంతాన్ని, అలసటను చూసింది కేవలం ధాన్యమాలిని మాత్రమే. వారి ప్రేమకు గుర్తుగా మహాపరాక్రమవంతుడైన అతికాయుడు జన్మించాడు. సీతను రావణుడు అపహరించి అశోకవనంలో బంధించినప్పుడు మండోదరిలాగే ధాన్యమాలిని కూడా భయపడింది. తన భర్తకు నచ్చజెప్పలేని చూసింది. కాని అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన రావణునికి ఆమె ప్రేమపూర్వక మాటలు వినిపించలేదు. తన కళ్ల ముందే కుంభకర్ణుడు, ఇంద్రజిత్తు వంటి యోధులు నేలకొరుగుతుంటే ఆమె గుండె తరుక్కుపోయింది. రామలక్ష్మణులతో జరిగిన భీకర పోరులో ఆమె ప్రాణం కంటే మిన్నగా ప్రేమించే కుమారుడు అతికాయుడు లక్ష్మణుని బ్రహ్మాస్త్రానికి బలైపోయాడు. ఆ వార్త విన్న ధాన్యమాలిని ప్రపంచం చీకటైపోయింది. ఆమె ఆర్తనాదాలు లంకాదహన జ్వాలల్లో కలిసిపోయాయి. రావణుని పతనం తరువాత చరిత్ర మండోదరి గురించి మాట్లాడింది. కాని భర్తను, కుమారుడిని, సర్వస్వాన్ని కోల్పోయి లంకా బూడిదలో మౌనంగా కన్నీరు కార్చిన ధాన్యమాలిని ఒక విస్మృత గాథగా మిగిలిపోయింది. రామాయణం అనే మహాసముద్రంలో ఎవరో గుర్తించని ఒక కన్నీటి బొట్టు ధాన్యమాలిని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.